ఈ రోజు ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు అనంత రామారావు ఆధ్వర్యంలో ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ వాకర్స్ అసోసియేషన్ ప్రతి నెల మొదటి వారం బీపీ షుగర్ కార్యక్రమం ఏసీ స్టేడియం సభ్యులకి నిర్వహిస్తున్నారని మీడియా ద్వారా అధ్యక్షుడు అనంతరామారావు తెలియజేశారు. గత 15 సంవత్సరాల నుంచి ప్రతి నెల స్టేడియం నందు మొదటి వారం ఉచిత మెడికల్ క్యాంప్, అలాగే ప్రతి వారం ఏదో ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నామని మీడియా ద్వారా కొనియాడారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అనంత రామారావు, కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు, ట్రెజరర్ సాయిరాం పాల్గొని ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
కనుక వాకర్స్ మిత్రులందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఇట్లు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్.
వస్తున్నా. అందరికీ నమస్కారం. నా పేరు గుర్రం వెంకట సురేంద్రబాబు, ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీని. మేము ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మొదటి ఆదివారం వాకర్స్ మిత్రులందరికీ కూడా బీపీ షుగర్ టెస్ట్ చేయబడుతుంది. ఆ కార్యక్రమం గత 15 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా ఏ వారం ఏ నెల కూడా ఆపకుండా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పిఎస్టీ కానీ దాతలు కానీ అందరి సహకారంతో ఖచ్చితంగా జరుపుతూ ఉన్నాం. అలాగే మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఒక మెడికల్ పరంగా కాకుండా ఒక అన్నదాన కార్యక్రమాలు కానీ, ఒక అనే బెంచీలు ఏర్పాటు చేయటం కానీ, అలాగే పౌష్టికాహారం ఏర్పాటు చేయటం కానీ, ఇలా క్రీడాకారులకి ఇక్కడ వాకర్స్ మిత్రులకి వాళ్ళకి ఏం కావాలన్నా సరే మేము మా అసోసియేషన్ తరఫున అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఈ మధ్య డాక్టర్స్ డే కూడా జరిగింది. డాక్టర్స్ డే రోజు కూడా జూలై 1వ తారీఖు డాక్టర్స్ డే జరిగింది. దాన్ని కూడా మేము ఘనంగా నిర్వహించడం జరిగింది మా అసోసియేషన్ తరఫున. అలాగే జీజీహెచ్లోని సత్యసాయి సదన్లోని అక్కడ కూడా 200 మందికి అన్నదానం చేయడం జరిగింది 4వ తేదీ. అలాగే బాలసదన్లో నుండి అనాథ పిల్లలకు కూడా మనం మా అసోసియేషన్ తరఫున అన్నదానం చేయడం జరిగింది. ఇలాగ సేవా కార్యక్రమాలు ప్రతి నెల కూడా అన్ని చేసుకుంటూ పోతుంటాం. ఎక్కడ ఆగేది ఏముండదు, ఎక్కడ రాజీ పడేది ఏముండదు. మా కార్యక్రమాలు అద్భుతంగా మా అసోసియేషన్ తరఫున ఘనంగా నిర్వహిస్తుంటాము. ఇది మా అసోసియేషన్ తీసుకొని మా అసోసియేషన్ చూసి ఇంకా ఎక్కువ మంది చేయాలి చేయాలని చెప్పి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి భావిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.